అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుమారస్వామి వారి అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. అసలు శబ్దానికి మన జీవితాల్ని మార్చేంత శక్తి ఉంటుందా? చాలా ఆసక్తికరమైన ప్రశ్న కదూ. ప్రాచీన కాలం నుండి పవిత్రమైన ధ్వనులకి, మంత్రాలకి మన అంతరంగాన్ని ప్రభావితం చేసే శక్తి ఉందని నమ్ముతారు. ఆ నమ్మకం వెనుక ఉన్నదేంటో కాస్త లోతుగా చూద్దాం. సరే, మరి శక్తివంతమైన మంత్రాలు ఏ దైవానికి సంబంధించినవి? ఆయనే కుమారస్వామి. ముందుగా ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన అందరికీ తెలిసినట్టే కుమారస్వామి శివపార్వతుల పుత్రుడు, దేవతల సేనాని. హిందూ ధర్మంలో ఆయనది చాలా చాలా ముఖ్యమైన స్థానం. ఆయన్ని కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు, స్కందుడు ఇలా ఎన్నో పేర్లతో పిలుచుకుంటాం. మరి కుమారస్వామిని ఎందుకంతలా ఆరాధిస్తారు? ఎందుకంటే ఆయన శక్తి, ధైర్యం, విజయం, ఇంకా జ్ఞానం వీటన్నిటికీ ప్రతీక. ఈ దైవిక గుణాలన్నిటికీ ఆయనే స్వరూపమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సరే, మరి స్వామివారి ఆరాధన ప్రాముఖ్యత ఏంటి? ఎక్కడెక్కడ ఆయన్ని ఎక్కువగా కొలుస్తారు? ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కుమారస్వామి ఆరాధన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తమిళనాడు, కేరళ, కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్ ఇలా అన్ని దక్షిణాది రాష్ట్రాల్లో ఆయనకు ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆయన్ని పూజించడానికి కొన్ని ప్రత్యేకమైన రోజులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి మంగళవారం, అలాగే చంద్రమానం ప్రకారం వచ్చే షష్ఠీ తిథులు కుమారస్వామి ఆరాధనకు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఇక అసలు విషయానికి వద్దాం. కుమారస్వామి మంత్రాల్లో అత్యంత ప్రాథమికమైనది, ముఖ్యమైనది అయిన మూల మంత్రం గురించి ఇప్పుడు విశ్లేషిద్దాం. అదే ఓం శరవణ భవాయ నమః. ఇది స్కందుడి మూలమంత్రం లేదా బీజమంత్రం అని కూడా అంటారు. చూడ్టానికి, పలకడానికి చాలా సులభంగా ఉన్నా దీని శక్తి మాత్రం అమోఘం. ఈ మంత్రానికున్న స్థూల అర్థం ఏంటంటే, రెల్లుగడ్డివనంలో జన్మించిన స్వామికి నా నమస్కారాలు అని. కాని అసలు రహస్యం, అసలైన శక్తి ఈ అర్థంలో లేదు. అది ఆ మంత్రంలోని అక్షరాల్లో దాగి ఉంది. ఆ అక్షరాల వెనుకున్న శక్తి ఏంటో ఇప్పుడు చూద్దాం. శరవణ భవ అనే పదంలోని ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకమైన అర్థం, ఒక శక్తి ఉంది. స్యా అంటే శౌర్యం, రా అంటే దైవత్వం, వా అంటే రక్షణ, అలాగే నా అంటే శాంతి, భా అంటే భద్రత, చివరిగా వా అంటే అభివృద్ధి. చూశారా ఎంత అద్భుతంగా ఉందో? మరి ఈ మంత్రాన్ని ఎలా జపించాలి? ఉత్తమ ఫలితాలు కావాలంటే ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. ఇది మన దినచర్యలో భాగం చేసుకోవడం కూడా చాలా సులువు. మూలమంత్రం తర్వాత మనం తెలుసుకోవాల్సిన మరో శక్తివంతమైన మంత్రం ఉంది. అదే సుబ్రహ్మణ్య గాయత్రీ మంత్రం.
ఈ మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. ఇది కేవలం ఒక మంత్రం కాదు, జ్ఞానం కోసం, ధైర్యం కోసం, సరైన మార్గదర్శకత్వం కోసం చేసే ఒక శక్తివంతమైన ప్రార్థన. దీని అర్థం చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ పరమపురుషుడైన కుమారస్వామిని మేము తెలుసుకుంటున్నామో, ఆ మహాసేనానిపై మేము ధ్యానం చేస్తున్నామో, ఆ షణ్ముఖుడు మమ్మల్ని సన్మార్గంలో నడిపించుగాక అని. అంటే మనకి జ్ఞానోదయం కలగాలని, సరైన దారిలో నడవాలని కోరుకోవడం. మరి గాయత్రీ మంత్రాన్ని జపిస్తే కలిగే ప్రయోజనాలేంటి? ఇది మనకి మంచి జ్ఞానాన్నిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది, అలాగే శత్రువులపై విజయాన్ని కూడా చేకూరుస్తుందని నమ్మకం. ఈ గాయత్రీ మంత్రాన్ని జపించటానికి సమయం చాలా ముఖ్యం. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో జపించటం అత్యుత్తమం. ఒకవేళ అది కుదరకపోతే ఉదయం, సాయంత్రం, సంధ్యా సమయాల్లో అయినా జపించవచ్చు. సరే, ఈ రెండు మంత్రాల గురించి తెలుసుకున్నాం. మరి వీటి ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి అసలైన మార్గం ఏంటి? దానికొకే ఒక సమాధానం, చిత్తశుద్ధి. పవిత్రమైన మనసుతో, నమ్మకంతో క్రమం తప్పకుండా ఈ మంత్రాలను జపిస్తే చాలు, కార్తికేయుడి అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. అసలైన కీలకం స్థిరమైన సాధనే. అంతిమంగా చూస్తే ఈ మంత్రసాధన అంతా ఒక అంతర్గత ప్రయాణం లాంటిది. మనలోనే నిద్రాణంగా ఉన్న ధైర్యాన్ని, జ్ఞానాన్ని మేల్కొల్పడమే దీని లక్ష్యం. మరి ప్రయాణం ద్వారా మనలో ఏ అంతర్గత శక్తి మేల్కొంటుందో ఆలోచించాల్సిన విషయమే కదూ.